అలా కాదు, మీరు ఇప్పుడు ఇచ్చే నీరు ఇది టెస్ట్ అయిందా
సార్, డిపిఓ గారు అంటే ఒకటి సార్, ఇప్పుడు మనకి సివరేజ్ సోర్స్ ఉంది సార్.
మేడం గారండి?
మనకి సోర్స్ నుంచి ఇక్కడికి మనకు ట్రీటెడ్ వాటర్ పంపిస్తాం. అదేమో ఇంట్లో వాడుకుంటారు.
నేనంటాను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే మధ్యలో ఎంత పైప్ లైన్?
అది క్లోరినేషన్ చేస్తే
అక్కడ క్లోరినేషన్ ఓకే, బట్ అక్కడి నుంచి ఇక్కడికి ఎంత పైప్ లైన్ ఉంది లెంత్?
250 mm sir, 250 mm sir.
ARWS ఎవరు?
అది 8 km వస్తుంది.
మా
8 km. Yeah, అంటే ఇక్కడ ఇన్లెట్ ఉంది.
8 km.
ఇప్పుడు ఇక్కడ సోర్స్ టెస్ట్ అయిందా లేదా అని అడుగుతున్నా.
అవును, సోర్స్ టెస్ట్ చేస్తుంది.
ఎప్పుడు టెస్ట్ అయింది రికార్డ్ చూపించండి. ఇక్కడ సోర్స్ టెస్ట్ రికార్డ్ చూపించండి ఎవరైనా సరే. ఇక్కడిది ఇక్కడ వాటర్ చెప్పండి, ఇక్కడ శాంపిల్ కలెక్ట్ చేసిన వాటర్ చెప్పండి.
పంపరా వాటర్.
ఎవరు తీసారమ్మా టెస్ట్? ఇక్కడదే తీసారమ్మా? ఇక్కడది నేను మళ్ళీ అడుగుతున్నా నేను, ఈ ట్యాంక్ అయినా తీసారంటే ఏమిటంటే ఇది క్లోరినేషన్ అయి వస్తుంది.
ట్యాంక్ దగ్గర సార్, ఈ ట్యాంక్ దగ్గర.
వచ్చే ఎక్కడైతే క్లోరినేషన్ అయిందో అక్కడి నుంచి రావడానికి 8 కిలోమీటర్స్ ఉంది. మధ్యలో డిస్ట్రిబ్యూషన్ పాయింట్స్ ఎక్కడన్నా సరే కంటామినేషన్ అయిందని అంటే ఈ సోర్స్ కూడా ఇక్కడ ఇన్లెట్లో కూడా కంటామినేషన్ అవుతుంది.
ఇక్కడ కూడా సోర్స్ కంటామినేషన్
సో ఇక్కడ చెక్ చేసామనుకోండి, సో మధ్యలో ఎక్కడ ప్రాబ్లం లేనట్టు లెక్క. ఇక్కడ సపోజ్ ఇక్కడ ప్రాబ్లం లేదు, ఇక్కడే ప్రాబ్లం ఉందనుకోండి, మనం we have to pipe lines ఇక్కడైతే ఏదైతే ప్రాబ్లం చూసుకోవాలి ఒకసారి. లేదు ఇక్కడ ప్రాబ్లం లేదనుకో, ఇక్కడ నుంచి మళ్ళీ అవుట్లెట్ ఎక్కడికి ఉందో చూసుకుని అక్కడి నుంచి పైప్ చెక్ చేసుకుని వెళ్తాం. అది యాక్చువల్ కాన్సెప్ట్ మనకి. ఎందుకంటే ఈ పంచాయతీలో ఈ మండలంలో 4 పంచాయతీలు ఈక్వల్ వస్తుంది. కరెక్ట్గా చెప్పాలంటే ఎట్ ఏ టైంలో తీస్తే నాకు తెలియదు చాలా ఈ పంచాయతీలు ఇక్కడ ఉన్నాయి. హ్యామ్లెట్స్ ఇక్కడ ఏవిడ గారు హ్యామ్లెట్స్ ఎన్ని మొత్తం?
సార్ సార్ మొత్తం 16 గ్రామాలు సార్.
16 హ్యామ్లెట్స్ అడుగుతున్నాను నేను. హ్యామ్లెట్స్ ఎన్ని హ్యామ్లెట్స్ ఉన్నాయి?
మూడు హ్యామ్లెట్స్.
3 హ్యామ్లెట్స్, మూడు హ్యామ్లెట్స్. అది కాదు, ఇక్కడ కాదు, మండలం అంతా అంటున్నా.
మొత్తం మీద టోటల్ మూడు హ్యామ్లెట్స్.
3 హ్యామ్లెట్స్ ఉన్నాయి. ఎన్ని పంచాయతీలు అంటే మనం నాకు తెలిసి ఇప్పుడు 4 అన్నావు.
అదే సార్, ఆరు ప్రాంతాలు మూడే సార్, ఆరు ప్రాంతాలు మూడు సార్.
మా machine మోడ్లో అన్నీ check చేస్తే మోర్ దాన్ 50% ఉంటుంది అనుకుంటున్నాను నాకు తెలిసి.
Total population 16,000 Population 47
ఇంకా దీన్ని
4,000, 4,000.
సీతపల్లి మామూలుగా పంచాయతీ.
సరే ఇక్కడ చెక్ చేశారు, ఇక్కడ నుంచి మళ్ళీ ఎక్కడికి వెళ్తుంది మనకి? ఇన్లెట్ అవుట్లెట్
విలేజ్ డిస్ట్రిబ్యూట్ ఇచ్చేస్తారు
అంటే ఓఎస్ఆర్కి
డైరెక్ట్గా వెళ్ళిపోతుందా?
ట్యాంక్ నుంచి హోల్సేల్
ఓఎస్ఆర్ నుంచి.
అవును, ట్యాంక్ వెళ్ళి వెళ్తుంది.
రైట్ సార్.
అవును, ఇది ఎప్పుడు క్లోరినేషన్ చేశారు మరి ఇది?
అక్కడ క్లోరినేషన్ చేసి వస్తుంది సార్ అది. తర్వాత వీళ్ళు తగ్గితే వీళ్ళు చేసుకుంటారు, టెస్టింగ్
ఇది స్టాప్. పోనీ అది ఎప్పుడు క్లోరినేషన్ చేశారు ఇది సెక్రటరీ గారు?
పంచాయతీ
సార్
అది ఎప్పుడు క్లోరినేషన్?
డైలీ చెయ్యట్లేదు, 15 డేస్కి ఒకసారి చేస్తున్నారు.
50 డేస్కి ఒకసారి చేయాలి. అక్కడ బోర్డు వేరే బోర్డు ఉందా అక్కడ?
ఇదిగో సార్ బోర్డు.
ఎక్కడ పెట్టారు?
డైలీ పంపు పైకి కొట్టినప్పుడు క్లోరినేషన్ డైలీ చేసుకోవాల్సిందే, కింద నుంచి కానీ పైనుంచి కానీ.
అంటే అట్లాగే సార్, ఇప్పుడు మనకి ఎవరి బిల్డింగ్ కూడా చేయాలి మేడం. అది నింపి మనం ఎవరి బిల్డింగ్కి బ్లీచింగ్ పౌడర్ కలుపుకుని మనం వదలాలండి. వీళ్ళు ఏం చేస్తారంటే కంటిన్యూస్గా మామూలు పంపింగ్ వస్తుంది వచ్చినట్టుగా వదిలేస్తుంటారు.
పంపింగ్ ఎక్కడ? ఇక్కడదే కదా పంపింగ్.
అదే ఇక్కడదే.
ఇక్కడ
అవును,
మనకేంటంటే ఫస్ట్ ట్యాంక్ ఫిలప్ చేయాలి సార్. దానికి క్లోరినేషన్ చేయాలి. క్లోరినేషన్ చేసి half an hour retention period ఉంటుంది. హాఫ్ అన్ అవర్ రిటెన్షన్ period అయితే అది మొత్తం డిస్పర్స్ అయ్యి అప్పుడు దాంట్లో బ్లీచింగ్ కరెక్ట్గా ఉంటుంది, క్లోరినేషన్ అప్పుడు వదలాలి సార్.
క్లోరినేషన్ వాటర్ ఇక్కడికి వస్తుంది కదా.
అవును సార్, ఇక్కడికి వస్తే అది డిస్పేట్ అయిపోతుంది సార్. ఇక్కడ రాగానే డిస్పేట్ అవుతుంది, మళ్ళీ మనం చేయాల్సిందే.
ఇప్పుడు దీనిలో పోర్టబిలిటీ మీరు చెక్ చేశారా? దానిలో పోర్టబిలిటీ ఎట్ టైం చెక్ చేశారా?
పోర్టబిలిటీ చెక్ చేస్తాం.
పోనీ అంటే రెండు ఒకేసారి ఇక్కడ ఒకసారి నాకు I'm not sure, ఏదేదో ఊ అంటున్నారు.
ఏమండి? ఇక్కడ ఇక్కడ చేస్తున్నా సార్. అట్లా అట్లా కాదమ్మా, నీ రికార్డ్ ఏది?
రికార్డ్సా? రికార్డ్ చూపి ఇక్కడ ఇక్కడ ఒకేసారి.
అలాగే మీ పంచాయతీ వాళ్ళు చెక్ చేస్తారు సార్. ఇక్కడ
కాదమ్మా,
సరే
మనం అక్కడ ఇస్తామండి.
మనకి అక్కడ
మనకి ఆ నారాయణపురం చెక్ చేసి వాటర్ వదిలేస్తాం
అరే
అదే అదే
సార్.
ఏయిగా నేను అన్నది there shall not be any communication gap.
టైలెండ్లో కూడా
Panchayat check చేసినా మనం చెక్ చేసినా కమ్యూనికేషన్. ఇప్పుడు నేను అంటాను ఎట్ ఏ టైం పోర్టబిలిటీ తీసారా లేదా అని అడుగుతున్నా, డిఫరెంట్ ఒకటి కాకుండా.
అంటే ఇదీను ప్లస్ అది కూడా
ఒకేసారి అక్కడ మీరు చెక్ చేస్తారనుకుందా let's say. So ఇక్కడ అక్కడ ఒకేసారి పంచాయతీ వాళ్ళు తీసారా?
చేస్తాం సార్, వీళ్ళు చేసినప్పుడు రాస్తున్నారు.
ఏవాటి నువ్వు చెప్పు, ఆవిడ సంగతి చూద్దాం, ముందు నువ్వు చెప్పు.
సార్ సార్ చేస్తున్నారు సార్.
నువ్వు వెరిఫై చేసినా ఇక్కడ రావక్కర్లేదు, చేసిన రికార్డ్ చెప్పు. నేను అంటున్నాను ఇక్కడ అక్కడ ఒకేసారి పోర్టబిలిటీ చెక్ చేస్తారా లేదా?
ఇక్కడ ఈ సంపులో చెక్ చేస్తున్నారు సార్. ఈ సంపులో చెక్ చేస్తే
నేను మళ్ళీ చెప్తున్నా, నాకు అనుభవంతో ఈ సంప ఎవడో ఎక్కిన పాపాన్ని పోలేదు, ఎవడు చెక్ చేసిన పాపాన్ని పోలేదు.
ఇక్కడ చెక్ చేసిన తర్వాత మళ్ళీ మనకి ఫస్ట్ పబ్లిక్ ట్యాప్ అలాగే సార్, పబ్లిక్ ట్యాప్ అదే ట్యాప్ ఉందండి లోపల ట్యాప్ దగ్గర first public tap.
ఇక్కడ చెక్ చేయలేదు పంచాయతీ వాళ్ళు ఎవరు కూడా లేదు. చూపించే రికార్డ్ చూపించే పంచాయతీ రికార్డు చూపించండి ఇక్కడ. Don't try to hide the records. నాకు తెలుసు మన వాళ్ళు ఎంత ఏదో పర్ఫెక్ట్ ఏంటో.
అక్కడ నుంచి వచ్చేటప్పుడు లైన్ పై పైన వస్తుంది సార్.
ఓకే,
నాలుగైదు వాల్లు ఉన్నాయి. వాళ్ళు సబ్మర్జ్డ్ ఉందా drainage water, drainage water, seepage water ఉంది.
drainage ఉంటుంది. అదే నేను అందుకే నేను అదే కదా నేను చెప్పాను. అక్కడ వాటర్ క్లోరినేషన్ అయిపోయింది. అక్కడ నుంచి పాసేజ్ అంతా 8 కిలోమీటర్స్.
అక్కడ నుంచి వచ్చేటప్పుడు పాసేజ్ అంతా 8 kilometres.
8 kilometres మధ్యలో
ఏమ్మా మన
ఐదు వాళ్ళు
లోకల్ వాల్స్ ఉంటుంది, మేజర్ వాల్స్ ఉంటుంది, మైనర్ వాల్స్ ఉంటుంది.
అట్లా అట్లా కాదు, మన వాల్స్ సబ్మర్జ్ అయి ఉన్నాయా ఏంటి?
అది నీకు పిట్లో ఉంటుంది.
రెయిన్ వాటర్ వస్తా సార్, మళ్ళీ క్లీన్ చేస్తామండి.
ఉంటే ఒకటేమో బయట ఉండొచ్చు, లోపల ఉండొచ్చు,
అట్లా కాదు, CBW
లోపల.
I'm not sure ఉండొచ్చు.
scheme walls సబ్మర్జ్ అయి ఉన్నాయా లేదా?
అది కంటామినేట్ పిట్లో ఉన్నా లోపల మనకి మురికి అది ఉన్నా సరే నీరు లీక్ అవుతుంటుంది కదా, సో అది ఉంటుంది.
సబ్మర్జ్ లేవండి. రెయిన్ వాటర్ వస్తే లోపల నుంచి తోస్తుంది తప్ప సబ్మర్జ్ లేవు సార్.
అందుకని ఇక్కడ సోర్స్ ఇక్కడ కంటామినేషన్ అయిందా చెక్ చేసుకోవాలని చెప్తున్నా.
ఇందాక ఇక్కడ వాల్స్ సిబిడబ్ల్యూ స్కీమ్ వాల్స్
మనకి ఇక్కడ భయపడే విషయం ఏంటంటే ఈ సీపేజ్
కాదండి, పీడబ్ల్యూసీ వాల్స్
సిబిడబ్ల్యూ స్కీమ్ వాల్స్ సబ్మర్జ్ అయింది అంటున్నారు.
ఫ్రమ్ the ఈ చెరువులు నీళ్ళు ఉన్నాయి చూసారా, యాంటీ ఫంగల్ యాంటీ బ్యాక్టీరియల్ అని వేసేస్తారు దానిలో.
ఏదో మధ్యలో మన రెయిన్ వాల్స్ ఉంటాయి కదా సార్, అవి చెప్తున్నారు
అవును
అది మనకి సీపేజ్
రోడ్డు
అదేనమ్మా, అది పైకి
పోతే డయేరియా వస్తే డాక్టర్స్ పంపించరు.
అవును, చేయలేరు.
లేవా అవి?
అందుకనే కదా ఈరోజు వచ్చింది మనం.
పైకి లేవు సార్, భూమిలో ఉన్నాయి.
The reason for coming over here.
పైకి తిరగొడతారు కానీ
ఏ గారు టేక్ ఏ లీడర్షిప్.
సార్.
ఒకటి అక్కడ ఒక ఎట్ ఏ టైంలో, ఎట్ ఏ టైం అక్కడ ఆ పాయింట్లోని స్టాఫ్ ఇస్తారు ఇబ్బంది లే. అక్కడ ఇక్కడ ఈ పాయింట్స్, ఈ మూడు పాయింట్స్లోని వాటర్ టెస్ట్ అయిపోవాలి.
అవును
That is one point. ఇక రెండో స్టెప్ ఏంటంటే ఇక్కడ నుంచి మనం డిస్ట్రిబ్యూట్ చేస్తాము.
అవును సార్.
ఇదంతా అప్పటి వరకు ఏదైతే వాటర్ వచ్చిందో అప్పటి వరకు నీళ్ళు ఎవరికి పబ్లిక్ ఇవ్వలేము మనం.
ఏమన్నా
ఇక్కడ నుంచి మళ్ళీ ఏదైతే వాటర్ ఉందో ఇక్కడ మళ్ళీ ఇక్కడ again divided into intermediate level ఒకటి. ఇక్కడ వాల్స్ ఏదో ఉంటాయి కదా మనకి, ఎన్ని వాల్స్ ఉన్నాయి ఉంటాయి కదా.
లెవెల్ అవునండి, సబ్ డివిజన్ చేస్తారండి. సబ్ డివిజన్
సబ్ డివిజన్ చేసిన దగ్గర వాల్స్, వాల్స్ దగ్గరే, అంటే ఎక్కడ కూడా వాల్స్ అంటే ఇన్లెట్ వాల్స్ కాదు, అవుట్లెట్ వాల్స్.
వాళ్ళు అదే అవుట్లెట్ అండి
అవుట్లెట్ వాల్స్ దగ్గర సోర్స్ దగ్గర, ఇంకో అవుట్లెట్ వాల్స్ దగ్గర సోర్స్ దగ్గర అదో స్టెప్లో తీసుకొని ఎట్ ఏ టైం చేస్తే మనం ఒకే సింగిల్ టెస్ట్తో, సింగిల్ డేతో, సింగిల్ వాటర్ ఫ్లోతో మనకి ఎక్కడ ప్రాబ్లమ్స్ తెలిసిపోతుంది మనకి.
వస్తుంది.
సో ఇక్కడ వరకు ప్రాబ్లం ఉందా, లేకపోతే ఇక్కడ నుంచి అక్కడ కంటామినేషన్ ఉందా, అక్కడి నుంచి డిస్ట్రిబ్యూషన్ పాయింట్ ఉందని చెప్పి ఇక్కడ 2-3 హౌసెస్ కూడా చూసి వచ్చేది.
కంటామినేషన్
అర్థమైందా?
అర్థం
ఎప్పుడు పెడతారు అది? ఇది ప్రిపరేటరీ యాక్టివిటీస్ ఉంది కదా మనకి.
పంచాయతీ వాళ్ళు, అదే పంచాయతీ వాళ్ళు యాక్టివేట్ చేస్తాక ఒకసారి పెట్టేస్తాను.
పంచాయతీ వాళ్ళు చేస్తారు, లీడర్షిప్ మీరు తీసుకోండి.
అలాగే సార్.
నేను మళ్ళీ చెప్తున్నా, సూపర్వైజర్ ఆఫీసర్ కింద లీడర్షిప్ మీరు తీసుకోండి.
రేపే చేయండి అమ్మా, రేపే చేయండి.
ఇవ్వండి, coordinate with him.
Sir okay sir, okay sir.
అర్థమైందా?
మనకి ఆ మైక్రో ఫిల్టర్స్ కొన్ని కొన్ని చోట్ల ఉన్నాయి సార్. మైక్రో ఫిల్టర్స్ ఉన్న చోట 2 నెలలకు ఒకసారి మెయింటెనెన్స్ చేయించుకోవాలి క్యానల్ మెయిన్.
అవును చేయాలి.
అవి చెయ్యట్లేదు.
ఇది ఇక్కడ ఇంకా ఆపరేషన్లోకి రాలేదండి.
ఓపెన్ అవ్వలేదు.
ఏమో ఏం చేయలేదు
నేను రావట్లేదు సార్.
ఎందుకు అవ్వలేదు?
ఎందుకు రావట్లేదు?
వాళ్ళ ఏదో కొంచెం పొలిటికల్ ప్రెషర్స్ ఆపేశారు సార్. అది అదే పార్టీ ఒకటి ఉండి సర్పంచ్ ఒకటి ఉంటే అది ఆపేశారు.
అవును, మరి ఫిల్టరేషన్ ఎలా జరుగుతుంది?
మన ఫిల్టర్ అయిన వాటర్ ఇస్తున్నాం సార్. అది మన నారాయణ ఇచ్చే వాటర్ అండి.
అంటే అట్లాగే సార్. ఇప్పుడు రెండు పద్ధతులు ఉన్నాయి.
మీకు ఎక్కడ ఫిల్టర్ అవుతుంది వాటర్?
ఫిల్టర్డ్ వాటర్ ఏమో
నారాయణపురం అండి.
నారాయణపురం.
డ్రింకింగ్ వాడుతున్నారు, ఇంకో ఇక్కడ నుంచి తీసుకున్న వాటర్ ఏమో యూటిలైజేషన్ వాడుతున్నారు సార్.
అవును,
టైమింగ్స్ ఏమో డిఫరెంట్ పెట్టుకుంటున్నారు.
కానీ సేమ్ పైప్ లైన్,
అంతే అండి.
సేమ్ ఒకే పైప్ లైన్ వెళ్తుంది.
సేమ్ అది అంతే,
ఓకే పైప్
ఒకే పైప్ లైన్లో వెళ్తుంది.
ఒకటే పైప్ లైన్ వెళ్తుంది.
అదే
ఇది ఈ మధ్య రీసెంట్గా వేసినట్టున్నారేమో కదా, ఇది
రీసెంట్గా కట్టారు, ఓపెన్ కూడా చేశారండి.
రీసెంట్గా పెట్టింది
ఆపరేషన్లోకి వస్తుంది అది.
ఆపరేషన్ చేయట్లేదు సార్ వాళ్ళ పంచాయతీ.
ఆపరేషన్లో పెట్టారు సార్. పెట్టిన తర్వాత వాళ్ళు కంటిన్యూస్గా మెయింటైన్ చేసుకోవాలి, రన్ చేసుకుని. అది రన్నింగ్లో రాలేదండి.
అవును, అలా కాదు, ఇది ఎందుకు ఏమైంది ఇది? ఫ్రీగా చెప్పు, పర్లేదు, అలాగే తెలుస్తుంది, ఇబ్బంది ఏం లేదు.
మేము వైసీపీ టీడీపీ అదే సార్, ఇప్పుడు చేంజ్ చేస్తాను, ఇప్పుడు అయిపోతుంది, ఇప్పుడు అయిపోతుంది.
అవును, ఇక్కడ ఎమ్మెల్యే గారితో మాట్లాడి చేయించేద్దాం. ఏముంది దానిలోనది? పెద్ద ప్రాబ్లం లేదు.
అదే సార్, అలాగే సార్, అలాగే.
మాట్లాడతాం, ఏముంది అది? Okay right.